ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ పన్నెండవ తేదీ అమరావతిలోని సచివాలయంలో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ అనే పేరుతో కూటమి ప్రభుత్వం ఒక ఏడాది పూర్తి అయిన సందర్భంగా ఘనంగా సభను నిర్వహించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం గత ఎన్నికల ప్రణాళికలో చెప్పిన సంక్షేమ పథకాలని సంపూర్ణంగా అమలు చేయలేకపోయింది. ముఖ్యంగా ఫీజు రీయింబర్స్మెంట్ లాంటివి, రైతులకి ఇచ్చే రాయితీ, అమ్మఒడి ఇలాంటి అనేక రకాల పథకాలని అమలు చేయలేని పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సర కాలంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వలేని పరిస్థితి. ప్రైవేట్ రంగంలో పెట్టుబడుల్ని ఆకర్షిస్తూ ఉంది. అమరావతిని అభివృద్ధి చేయడానికి కృషి జరుగుతూ ఉంది. పోలవరాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ సంవత్సర కాలంలో నీటిపారుదల ప్రాజెక్టులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం కానీ, చిన్న చిన్న ప్రాజెక్టుల్ని పూర్తి చేయటం కానీ జరగలేదు. శాంతి భద్రత సమస్య తీవ్రంగా మారుతూ ఉంది. హత్యలు, అత్యాచారాలు ఇవి గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. విద్వేష రాజకీయాలు పెరుగుతూ ఉన్నాయి. ప్రజలు కులాల వారీగా విభజన జరుగుతూ ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటున్నాం, కానీ మరోవైపున అది అప్పుల ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, లేక డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా ఇట్లా రకరకాలుగా మారుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క సంవత్సర కాలంలో అప్పులు చేశాం. అప్పులు తీర్చడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పులు ఊబిలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు తీర్చడానికి ఖర్చు పెట్టిన పరిస్థితి. అమరావతి రాజధానిని బాగా అభివృద్ధి చెందిన దేశాల యొక్క రాజధానికి మించి పది రెట్లు పె అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారు. అమెరికా లాంటి దేశాల్లో ఆయా రాష్ట్రాల యొక్క రాజధానులు చాలా చిన్నవిగా చిన్న చిన్న పట్టణాల్లో ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని ఢిల్లీ కన్నా, బొంబాయి కన్నా, కలకత్తా కన్నా చాలా పెద్దగా చేయాలని, ప్రపంచంలో ఐదో స్థానానికి తీసుకురావాలని, విధ్వంసమైన రాష్ట్రం, అప్పులు పాలైన రాష్ట్రం, పేదరికంలో ఉన్న రాష్ట్రం, దక్షిణ భారతదేశంలో అతి తక్కువ తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం ఆశించడం మంచిది కాదు. మన ఆర్థిక స్థితికి తగ్గట్టుగా మన రాజధాని ఉండాలి.
మన అభివృద్ధికి తగ్గట్టుగా మన రాజధాని ఉండాలి. పెద్ద పెద్ద కలలతో, అంచనాలతో ప్రజల్ని మభ్యపెట్టి అప్పులు విపరీతంగా చేసి ఆ అప్పుల్ని అనుత్పాదక రంగానికి ఖర్చు చేసి మరలా అప్పుల ఊబిలోకి దిగటానికి ప్రయత్నం చేయకూడదని Jana chaitanya vedika కోరుకుంటుంది. సుపరిపాలన కనపడటం లేదు. కారణం, ఈ రాష్ట్రం ప్రజల్ని కులాల వారీగా విభజించి ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క రాజకీయ పార్టీ ప్రోత్సహిస్తూ కులాల మధ్య ఘర్షణని పెంచుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. వ్యవస్థలన్నీ ధ్వంసం అయిపోయినాయి. పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థలు కానీ, ఇతర వ్యవస్థలన్నీ అధికార పార్టీ చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోయినాయి. స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే ఏం చెబితే చేసే విధంగా పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ మారింది. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తుంది. ఇది ప్రజలందరినీ అభివృద్ధి చేయటానికి ఉపయోగపడని పరిస్థితి ఏర్పడుతుంది. అభివృద్ధి వికేంద్రీకరణ జరగటం లేదు. గ్రామాల్లో గ్రామాల స్వయం సమృద్ధి సాధించడానికి కావలసిన పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయలేకపోతున్నాం. ప్రైవేట్ విద్యారంగం, వైద్య రంగాలు ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇటీవల ప్రభుత్వ మెడికల్ కళాశాలలుగా పదిహేడు కళాశాలల్ని నిర్మిస్తూ ముందుకెళ్తున్న పరిస్థితిని కూటమి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో అవి ప్రైవేట్ మెడికల్ కళాశాలలుగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. వైద్యం ప్రజలకు అందుబాటులో ఉండాలంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ నర్సింగ్ హాస్పిటల్స్ ఇవి అభివృద్ధి అయితే బాగుంటుంది. విద్యారంగంలో కూడా ప్రైవేటీకరణని, కార్పొరేటీకరణని అరికడుతూ ప్రభుత్వ విద్యని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన రాష్ట్రం. వ్యవసాయ రంగంలో కోట్లాది మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. మనకున్న తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని అక్కడ ఓడరేవుల్ని గణనీయంగా అభివృద్ధి చేస్తే ఎంతోమందికి ఉపాధి అందించే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాలు ఇంకా ఎక్కువ జరగాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే రాజకీయ రంగంలో ఉన్న అవినీతి, అధికార రంగంలో ఉన్న అవినీతిని సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. అవినీతి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చగలిగితే ప్రజలు అభివృద్ధి అవుతారు. ప్రజాధనాన్ని ఈవెంట్స్ పేరుతో వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ అప్పుల పాలవుతున్న పరిస్థితిని చూస్తున్నాం. ప్రతి నెల ఏదో ఒక పేరుతో పెద్ద పెద్ద ఈవెంట్స్ జరపటం, వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం, ఇది ఆంధ్ర రాష్ట్రానికి మంచిది కాదని భావిస్తున్నాను. రా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ఒక చిహ్నంగా, అభివృద్ధికి ఒక ట్రేడ్ మార్క్గా పేరు తెచ్చుకోవాలని, ఆ వైపు కృషి చేయాలని, అనవసరపు ఖర్చులు తగ్గించుకోవాలని, అప్పుల వైపు దృష్టి పెట్టకుండా సంపద సృష్టి వైపు దృష్టి పెట్టాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది.